అందరి ముందు సారీ చెప్తున్నాను. Sorry Aadi, I love you Aadi. నీతో కిడ్స్ కావాలి, వరల్డ్ మొత్తం కలిసి ట్రావెల్ చేయాలి, నీతోనే ఉండాలి. ఈ విషయం నీకు 1 మంత్ తర్వాత చెప్పాలా, 1 ఇయర్ తర్వాత చెప్పాలా అన్న క్యాల్కులేషన్స్.
అంకుల్ అప్పుడే పడుకున్నారా?
వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్ క్యాచ్ చేయాలి, అందుకే తొందరగా పనుకున్నారు.
మంచిగానే కొన్నారా, టైం కూడా సరిపోయింది.
Oh okay, come.
నీకు తగ్గట్టే పెట్టారులే.
Hey Adi, I'm really sorry.
Let's get a drink.
I'm just so happy that you guys are back together. నేను ఎప్పుడు మీ మధ్యలో రావాలనుకోలేదు. I'm really sorry man.
దీనివల్ల ఇదంతా.
Okay guys, let's all get shots. Joel, shots.
ఇదేగా వంటింట్లో ప్రియురాలు.
Ask the guy in the black T-shirt.
రేయ్, ఆడు నన్నే అంటున్నాడు రా లండి కొడుకు, ఆస్క్ the guy in the black T shirt అని.
Fuck Bencho.
ఇంగ్లీష్లో మాట్లాడితే అర్థం కాదనుకుంటున్నాడేంట్రా?
ఆడిని స్లమ్ నుంచి తేవచ్చు కానీ ఆడిలో ఉన్న స్లమ్ని బయటికి తేలేం బ్రో.
ఓయ్
Guys, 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 let's all take a breath here, okay?
Guys, cheers to Adi and Janu.
Cheers.
Cheers guys.
Cheers. Cheers. తనకేమైంది?
ఆడంతేలే పువ్వులు వాసన. ఆ అమ్మాయిలంటే పడదాడికి.
అబ్బాయిలంటే ఇష్టమా?
రేయ్ నవ్వుతురేంద్రా, చెప్పురు అట్లా కాదని.
ఆడి సంగతి ఎందుకులే కానీ నువ్వేం తాగుతావు చెప్పు.
I'm already having a whisky.
ఓ, నాకు నీలాంటి ఇండిపెండెంట్ ఉమెన్ అంటే చాలా ఇష్టం. ఉండి చెప్దామంటే తమ్ముడు ఓ విస్కీ, ఐస్ గెట్లు కూడా.
Okay.
ఇంకేంటి, ఎక్కడ ఉంటావు నువ్వు?
ఏం చేస్తుంటావు?
నేను చాలా చేస్తుంటాను, నువ్వేం చేస్తావు?
I own patisserie.
ఓ అంటే
బేకరీ.
బేకరీయా? ఏం ఫేమస్ ఏంటి మీ బేకరీలో?
ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది.
ఓ, ఏది మా అదిగడికి పెట్టారు అదే కదా? మీ వాఫుల్స్ మీద విప్పుడు క్రీమ్ వేసి పెడతారు అదే కదా?
Dude, behave.
Boss ఏమన్నా నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ బాగుంటుందని మా వాడు చెప్పాడు.
Adi, stop, stop, stop.
అయినా నువ్వే చెప్పాలి రా బిహేవియర్ గురించి. ముక్కు కింద పౌడర్ అంటుకుపోయింది, తుడుచుకో ముందు.
You want this? You want this Janu? ఇదా నువ్వు కావాలనుకుంటుంది?
Shut up, Joel. Come, come.
కాన్ భరిస్తే అడ్డం పడతా మాకే.
రారా రారా చూసుకుందాం. నీకు ఇది అవ్వాల్సిందే జాను. నేను నీకు పర్ఫెక్ట్ కానొద్దు, ఆ చెత్తనా కొడుకు కావాలి.
Joel, stop.
నీకు నా మర్సిడీస్ నచ్చేది కదా, ఇప్పుడేంటి చీప్ గాడి బుల్లెట్ నచ్చుతుందా?
అయిందా? నన్ను ఎంబారస్ చేసింది సరిపోయిందా?
నీ గురించి ఎవడైనా ఉల్టా సీతా మాట్లాడితే జాన్వి గారి బాయ్ ఫ్రెండ్ ఊరుకుంటాడేమో, కానీ ఆ దిగాడి గర్ల్ ఫ్రెండ్ ఏమైనా అంటే బట్టలు తీసుకొడతాడు. తిన్ని కడుక్కొని కూడా చేతులు పనిచేయవు.
You know Joel is an idiot. అయినా వాడి మాటలకి ఎందుకు పిస్ అవుతున్నావు? నాకేం అర్థం కావట్లేదు.
నాకు నీ లైఫ్ అర్థం కావట్లే, నీ ఫ్రెండ్స్ అర్థం కావట్లే, ఏం అర్థం కావట్లే జాన్వి. నిన్ను కూడా గలీజ్ మాటలు అనే ముందు ఇంటి నుంచి వెళ్ళిపోతా. ఏ బుజ్జి పదండ్రా, ఏ పదండ్రా.
What the hell is this?
మళ్ళేమైందిరా ఇప్పుడు?
ఏం కాలేదు డాడీ, వదిలే.
ఏం కాకపోవడమేంద్రా? మొన్నేమో బట్టలు లేకుండా నంగా వచ్చినావు, ఇప్పుడేమో ముఖానికి దెబ్బలు తాకించుకొచ్చినావు. అసలు నువ్వు వస్తావా లేదా అని టెన్షన్ పడి వస్తున్నాం రా మేమిద్దరము.
ఏందిరా అది?
ఏం కావాలని చెప్తున్నా, పోయి పండుకోండి. అయినా నువ్వే నాడి వాళ్ళు అయ్యే సార్ అని పిలుస్తున్నావు. మనకేం తక్కువ కాదు. జాన్వి లాంటి పిల్ల దొరకడం నాకు గొప్ప కాదు. నువ్వు ముక్కలు కొట్టందే మన ఏరియాలో సండే పూట బిర్యానీ ఎవ్వరు తినడు. మనకేం తక్కువ కాదు, అర్థమవుతుందా? నాకు నేను నచ్చట్లేమా, చాలా కోపం వస్తుంది, కానీ అది ఎవరెవరో మీద చూపిస్తున్నా. ఒకప్పుడు జాన్విని నాకన్నా ఎక్కువగా ప్రేమించినామా, కానీ ఇప్పుడు నన్ను దాటి చూడలేకపోతున్నామా. కలిసి ఉండడం ఎందుకు ఇంత కష్టంగా ఉందో అర్థం కావట్లేదు మా.
ప్రేమించినోళ్ళ కోసం మొత్తం ఇచ్చేస్తే ఇక మనకాడేం మిగులుతుందిరా? మన కోసం మనం కొంచెం ప్రేమించుకోవడంలో తప్పేం లేదు. నువ్వు మంచోడు అని నాకు తెలుసు. నువ్వు సంతోషంగా ఉండు.
నాకెవరు వద్దు అది, తరణి వద్దు, జోయల్ వద్దు, అందరినీ వదిలేస్తా. I love you Aadi.
ఆ జోయల్ గడికి వెళ్ళాడను లేదా నువ్వు ఇంకా తన్నితో మాట్లాడుతున్నావను కాదు జాను నా కోపం. నాకు అలా ఇట్లా ఎందుకు అవుతుందో కూడా అర్థం కావట్లే. 5 ఏళ్ళ తర్వాత ఎట్లా ఫీల్ అవుతానో తెలియదు కానీ ఇప్పుడు ఇంకా ఆ అవమానం గుర్తుకొస్తానే ఉంది. నువ్వు వచ్చి నా వెనక తిరుగుతుంటే నా ఈగో సాటిస్ఫై జాను, కానీ నీ దగ్గర నా ఈగో ఏంటి జాను? అది మన ఇద్దరికి మంచిది కాదు Janu.
I love you Aadi.
I love you Janu.
Then what's the problem?
అదొక్కటి సరిపోవట్లేదు జాను. నువ్వు లవ్ చేసిన అది వేరు, వాడికి నువ్వే ముందు. కానీ ఇప్పుడు నాకు నేను ముందు జాను. టర్కీకి వెళ్ళకపోవడం, నన్ను కావాలనుకోవడం నీకు చాలా ఈజీ జాను. ఇంటికి రూపాయి తీసుకురాకపోయినా నేను ఎవ్వడేం అడగడు, కానీ నాకు అట్లా కాదు. నా నసీబ్లో ఏం రాసి పెట్టిందో నాకు తెలియదు, కానీ నచ్చినట్టు మార్చుకుంటా, కావాల్సింది లాక్కొని తెచ్చుకుంటా. అది ఇజ్జత్ అయినా ఒక్కదైనా. నా ఫోకస్ నా ఒక్కటిపైనే ఉంది జాను, ఇంకెవ్వరికి లేకపోతున్నా. నువ్వెందుకు జాను నా కోసం టర్కీ వెళ్ళకుండా ఆగిపోవాలి? నీ లైఫ్లోకి నేను రాకముందు నువ్వు ఎట్లుండేదానివి? మనకి ఇంకా 22నేనే, ఇప్పుడిప్పుడే ప్రపంచం ఓపెన్ అవుతుంది. అట్లాంటిది నువ్వు మా ఇంటికి వచ్చి బట్టలు సర్దుతున్నావు, బిర్యానీ వండుతున్నావు, బీచ్ ముందు చిన్న ఇంట్లో ఉండిపోతావు అంటున్నావు.
అది నా డెసిషన్ కదా. ప్లీజ్ ఆది, ట్రై చేద్దాం. బ్రేకప్ వద్దు.
ఆ డెసిషన్ నాది కదా జాను. మనకిప్పుడు ఇది కరెక్ట్గా జాను.
నాకు కూడా అది కష్టంగానే ఉంది జాను.
మారిపోయావా అది?
నువ్వే మార్చేసావు జాన్వి.
ఒట్టే లైఫ్లో నిన్ను ఇంక ఇట్లాంటి సిచ్యువేషన్లో ఎప్పుడు పెట్టుకొని ఒట్టేరా. నిన్ను ఏడ్పించే పవర్ ఇంకెవ్వరికి ఇవ్వను, ఒట్టే.
జాన్వి మీద రివెంజ్ తీసుకుందామని ఇదంతా స్టార్ట్ చేసిన, ఇది రివెంజ్ కాదు, నాకు నేనే ముందు అని తెలుసుకున్న జర్నీ. ఆది, డీజే ఆది అయిన జర్నీ. జాన్వి ఇప్పటికీ గుర్తొస్తుంది. గుర్తొచ్చినప్పుడు ఒక చిన్న స్మైల్ వస్తుంది. ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఒక రకంగా ఇది మా కథకి హ్యాపీ ఎండింగే. DJ Aadi signing off.